అందరికీ స్వాగతం. ఇక్కడ ఒక వాక్యం ఉంది. ఈ వాక్యాన్ని పరిశీలించి ఈ వాక్యం ద్వారా ఒక సంధిని నేర్చుకుందాం. ఒకసారి వాక్యాన్ని వినిపిస్తాను, వినండి. దేవలోక ఆ కన్య ఈ లోకానికి ఏ విధంగా వచ్చింది? ఇక్కడ కొన్ని పదాలు సంధి చేయకుండా వాడడం జరిగింది. ఇవి పద్యాలు రాసేటప్పుడు ఆ పద్యాల్లో ఆ పదాల్ని సంధి చేసి వాడాలి. అంటే పద్యం రాసేటప్పుడు సంధి జరిగే చోట, సమాసం కుదిరే చోట ఖచ్చితంగా సంధి చేయాలి, సమాసాన్ని కుదిర్చే పద్యాలు రాయాలి. ఆ విధంగా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఆ కన్య ఈ లోకానికి ఏ విధంగా, ఆ కన్య ఈ లోకానికి ఏ విధంగా, ఈ మూడు మాటలు సంధి చేయకుండా, అంటే సంధి చేయబడ సంధి జరిగేటువంటి పరిస్థితుల్లో సంధి లేకుండా రాసాం. ఒకవేళ సంధి జరిగితే, సంధి చేస్తే ఆ పదం ఎలా మారుతుంది అనే దాని గురించి ఇక్కడ మనం నేర్చుకుందాం. ముందుగా ఆ కన్య ఈ లోకానికి ఏ విధంగా, ఈ మూడు పదాల ముందు మనకి కొన్ని సర్వనామాలు ఉన్నాయి. సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడేవి సర్వనామాలు. అందులో మూడు సర్వనామాలు ఏంటంటే ఆ, ఈ, ఏ. ఆ, ఈ, ఏ అనేవి సర్వనామాలు. అంటే ఆ రోజు, ఈ రోజు, ఏ రోజు, అంటే అలా వాటికి సంబంధించినటువంటి విషయానికి చెప్ప అడిగే చెప్పడానికి బదులు ఆ, ఈ, ఏ అనేటువంటి మనం ఉపయోగిస్తాం కాబట్టి వాటిని సర్వనామాలు అంటాము. ఇప్పుడు ఈ సర్వనామాలను ఏమంటారంటే, ఈ ఆ, ఈ, ఏ అనేటువంటి సర్వనామాలని ఆ, ఈ, ఏ ఈ సర్వనామాలను త్రికము అంటాము. త్రికము త్రికము చాలా ముఖ్యమైనటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకైతే చాలా ముఖ్యమైనటువంటి విషయము. త్రికము అనగా త్రికం అనగా డాష్ అని ప్రశ్నలు వస్తాయి. త్రికం అనగా డాష్, ఆ ఈ ఏలుని ఆన్సర్ కింద రాయాలి. ఆ ఈ ఏలును ఏమంటారు? త్రికం అంటారు. క్రింది వాటిలో త్రికములేవి? ఆ ఈ ఏ ఇలా అనమాట. ఇక్కడ ముఖ్యమైన గమనిక ఏంటంటే త్రికము అనగా త్రికము అనగా ఆ ఆ ఈ ఏ మాత్రమే, ఆ ఈ ఏ ఇవి కాదు, ఇవి కాదు, ఆ ఈ ఏలు కాదు. దీర్ఘ దీర్ఘ ఆ ఈ ఏ మాత్రమే, దీర్ఘ అకారము, దీర్ఘ ఇకారము, దీర్ఘ ఏకారం మాత్రమే త్రికము. ఆ ఈ ఏ మాత్రమే త్రికము. ఇవి హ్రస్వాక్షర హ్రస్వ హచ్చులు, హ్రస్వాలు త్రికము కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లో త్రికమనగా డాష్ అని ఇచ్చి ఇవి ఇస్తారు, ఆ ఈ ఏలు కూడా ఇస్తారు. కాబట్టి ఆ ఈ ఏలు ఆప్షన్ ఏలో ఇస్తారు, ఆ ఈ ఏలు ఆప్షన్ డిలో ఇస్తాము. మనం ఏం చేస్తాము, ఆ ఆప్షన్ ఏ చూసి ఆ ఈ ఏ, ఓ మనం చదివింది ఆ ఈ ఏ కదా అని, ఎందుకంటే మళ్ళీ డి ఆప్షన్ వరకు చదవడం మనకు ఓపిక ఉండదు కదా, అందుకని అక్కడ వరకు వెళ్ళడం బద్ధకం వేసి ఇక్కడే చూసి ఏ అని రాస్తాము, అక్కడ మార్కు పోతుంది. కాబట్టి త్రికము అనగా దీర్ఘాలతో కూడినటువంటి అకార ఇకార ఏకారాలు, అంటే ఆ ఈ ఏలు మాత్రమే త్రికము. ఇప్పుడు ఈ ఈ ఆ కన్య, ఆ ప్లస్ కన్య, ఈ రెండు కలిసి ఎలా ఏర్పడుతున్నాయి? ఆ ఏలుని త్రికం అంటాం కదా, ఆ ఏలుని త్రికం అంటాము. త్రికము మీది అసంయుక్త హల్లునకు, త్రికము మీద అసంయుక్త హల్లునకు, అస అసంయుక్త హల్లు అంటే హల్లు కింద ఏ హల్లు ఒత్తు చేరకుండా ఇలా ఉంటే దాన్ని అసంయుక్త హల్లు అంటాము. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకి చూడండి, నా కింద యావత్తు ఉంది, ఈ నా కింద యావత్తు ఉంది కాబట్టి ఈ న్యా అనేది, ఈ న్యా సంయుక్త హల్లు, ఇది సంయుక్త హల్లు, ఇది అసంయుక్త హల్లు. కాబట్టి ఇక్కడ సంధి ఈ కాతో జరుగుతుంది కాబట్టి ఈ అసంయుక్త హల్లుకే జరుగుతుంది అనమాట. కాబట్టి త్రికము మీద అసంయుక్త హల్లునకు, త్రికము మీది త్రికము మీది అసంయుక్త హల్లునకు దిత్వంబు బహుళంబగు, దిత్వంబు బహుళంబునగు, బహుళంబగు, దిత్వము బహుళం అవుతుంది. దిత్వము అంటే కా కింద కా ఇది కా కాబట్టి కా ఒత్తే వస్తుంది. ఇక్కడ ఏ హచ్చు ఏ హల్లు ఉంటే ఆ హల్లు యొక్క గుణింతం ఒత్తి చేరి అది దిత్వం అక్షరం అవుతుంది. త్రికమ మీద హసంయుక్త హల్లు దిత్వ దిత్వ హల్లుగా మారుతుంది. ఈ దిత్వ హల్లుగా మారుతున్నప్పుడు ఇక్కడ త్రికమ మీద అసంయుక్త దిత్వము బహుళంబగు, బహుళమగు, బహుళం అనేటువంటి ఆ మాటకి నాలుగు రకాల ఆ నాలుగు విధాలుగా జరగడం అనేది ఉంటుంది. ఇది అత్వసంధి చెప్పేటప్పుడు చెప్తాము. ఈ నాలుగు విధాలు ఏంటో ఏ విధంగా ఉంటాయని అప్పుడు చెప్తాము. కానీ ఇక్కడ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, త్రికమ మీది అసంయుక్త హల్లునకు దిత్వము బహుళం అవుతుంది. దిత్వము, దిత్వకారము అంటే దిత్వం కా కింద కా వస్తుంది, అంటే ఇక్కడ ఏ హల్లు ఉంటే దాని ఒత్తి చేరుతుంది. ఇప్పుడు ఈ ద్విరుక్తమైన హల్లు, దీన్ని ద్విరుక్తమైన హల్లు అంటాము. ద్విత్వమైన హల్లు, ద్విత్వమైన హల్లు లేదా ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు, పరమైనప్పుడు అంటే ఈ కా కింద కా, కా అనేది దీనితో కలుస్తుంది, ముందున్నటువంటి త్రికముతో కలుస్తుంది. ఇది వచ్చి అంటే ద్విత్వంగా మారి దీని తరువాత అసంయుక్త అసంయుక్త హల్లు ఉండడం వల్ల అది ద్విత్వం అవుతుంది, ద్విత్వమైంది. ద్విత్వముగా మారి ద్విత్వాక్షరంగా మారి అది త్రికముతో వచ్చి కలుస్తుంది, త్రికంతో వచ్చి కలుస్తుంది. ఈ ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆర్చికమొక దీర్ఘము, ఆర్చికమొక దీర్ఘము అంటే అచ్చ తెలుగు, అచ్చ తెలుగు పదము, అచ్చ తెలుగు భాషకు సంబంధించినటువంటి పదము. ఆర్చికం అంటే అచ్చ తెలుగు భాషా పదము అని అర్థము, అచ్చ తెలుగు భాషా పదము అని అర్థము. అంటే ఆ రోజు, ఈ రోజు, ఏ రోజు, ఆ ఈ ఏ అనేవి తెలుగు భాషకు సంబంధించిన విషయం సర్వనామాలు అన్నమాట. కాబట్టి ఈ ద్విరుక్తమైన హల్లు పరమైన ఆర్చికమొక దీర్ఘము హ్రస్వమగు, హ్రస్వమవుతుంది. హ్రస్వము అంటే దీర్ఘము కాస్త దీర్ఘచ్చు పొట్టచ్చుగా మారిపోతుంది. అప్పుడు ఆ ప్లస్ కన్య అవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఆల్రెడీ సంధి జరిగిపోయింది, సంధి జరిగిపోయిన విషయమే కాబట్టి ఇక్కడ ప్లస్ తీసేస్తే అకన్య అవుతుంది. అకన్య, ఇది ఆ కన్య అనేటువంటి ఆ అనేటువంటి సర్వనామానికి కన్య అనేటువంటి పదము కలిసి అకన్య అవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మూడు సూత్రాలు వచ్చాయి. ఒకటి ఆయియేలు ఆయియేలు త్రికము అనబడు. రెండు సూత్రము త్రికము మీది త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళంబగు. అర్థం త్రికము మీద అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళంబగు. ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు, ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆర్చికమొక దీర్ఘము, ఆర్చికం అంటే అచ్చ తెలుగు పదానికి సంబంధించినటువంటి ఏ అకారానికి ఉన్న దీర్ఘము హ్రస్వమగు అంటే దీర్ఘం పోయి పొట్టి అవుతుంది. దీర్ఘం అంటే పొడుగు, హ్రస్వం అంటే పొట్టి, పొట్టి అవుతుంది. అంటే ఆ ఆ ఏమో ఆ అవుతుంది, ఆ ఏమో ఆ అవుతుంది. ఆ ప్లస్ కన్య, ఆ ప్లస్ కన్య అకన్య అని ఈ విధంగా మనకి ఇక్కడ ఆ కన్య కలిపి అకన్యగా మారుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఈ లోకానికి దీన్ని కూడా తీసుకుంటే ఈ ప్లస్ లోకానికి, లోకానికి ఈ ప్లస్ లోకానికి, లోకానికి ఇది త్రికము. త్రికం మీద అసంయుక్త హల్లు. అసంయుక్త హల్లు అంటే లా కింద ఓ ఓకారం ఉంది తప్ప వేరే హల్లు హల్లు తాలూకు ఒత్తు వచ్చి లేదు కాబట్టి ఇది అసంయుక్త హల్లు. ఈ అసంయుక్త హల్లునకు ద్విత్వము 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 వస్తుంది, అంటే ద్విత్వంగా మారుతుంది. త్రికం మీద అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళంబగు సూత్రం. ద్విత్వము బహుళంబగు. మళ్ళీ చెప్తాను, బహుళం అంటే నాలుగు విధాలు. అది తర్వాత అత్ర సంధికి సంబంధించి ఆ అత్ర సంధి చెప్పేటప్పుడు దాన్ని చెప్తాను. తర్వాత దీన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీరు అత్ర సంధి నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు దాన్ని మీరు వెంటనే చూడొచ్చు. ఈ ద్విరుక్తమైన పరమైనప్పుడు ఆచిముఖ దీర్ఘము హ్రస్వం అవుతుంది. హ్రస్వమై లోకాలు, లోకానికి, లోకానికి, ఇల్లోకానికి, ఇల్లోకానికి, ఇల్లోకము, ఇల్లోకానికి ఇలాగ వస్తుంది అనమాట. ఇక ఏ విధము, ఏ విధం అన్నటువంటిది కూడా చూస్తే ఏ ప్లస్ విధము, ఏ ప్లస్ విధము, ఏ ప్లస్ విధము. ఇది త్రికము, ఆ ఏలు త్రికము కదా, ఇది త్రికము. త్రికము మీద అసంయుక్తాలకు ద్విత్వం వస్తుంది, ద్విత్వము బహుళముగా వస్తుంది. ఏ ప్లస్ విధము, విధము, ఏ ప్లస్ విధము, విధము. ఇది ద్విత్వము దీనికి వచ్చి త్రికాంతో కలుస్తుంది. ద్విత్వమైన హల్లు పరమవుతున్నప్పుడు ఆచిముఖ దీర్ఘము హ్రస్వమవుతుంది, విధమవుతుంది. ఇవ్విధం, సారీ ఎవ్విధం, ఎవ్విధము అవుతుంది అనమాట. ఇది త్రిక సంధి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా ప్రశ్నలు ఎలా వస్తాయి, ప్రశ్నలు ఎలా వస్తాయి? ఒక పదం ఇచ్చి దాన్ని సంధి విడదీసేటువంటి రూపాన్ని అడగచ్చు, లేదా సంధి విడదీసే రూపం ఇచ్చి సంధి జరిగే రూపం అడగచ్చు. ఓ పదం ఇచ్చి అది ఏ సంధి అని అడగచ్చు. ఎల్ అవ్విధము, అవ్విధము ఏ సంధి అని అడిగినప్పుడు అది త్రిక సంధి అని రాయాలి. ఆ ప్లస్ విధము అవ్విధము. అక్కడ, ఇక్కడ, ఎక్కడ ఈ పదాలు కూడా త్రిక సంధి పదాలే. ఆ ప్లస్ కడ అక్కడ, ఈ ప్లస్ కడ ఇక్కడ, ఏ ప్లస్ కడ ఎక్కడ, ఇవి కూడా త్రిక సంధులే. ఈ విధంగా త్రిక సంధి ముఖ్యంగా అంటే త్రిక సంధి గమనించడము అత్యంత సులువుగా ఉంటుంది. ఆ.
హ్రస్వమైనటువంటి అకార ఇకార ఎకారాల తర్వాత అకార ఇకార ఎకారాల తర్వాత సంయుక్త అక్షరాలు కలిగి పదము ఉంటే, సంయుక్త అక్షరాల పదము ఉంటే అక్కడ సంధి జరిగే విధంగా ఉంటే, సంయుక్త అక్షర పదము ఉండి అక్కడ సంధి జరిగే విధంగా ఉంటే అది ఖచ్చితంగా త్రిక సంధియే. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను. పదము పదమ పదాదిలో పదం మొదట్లో అకార ఇకార ఎకారాలు ఉండి ఆ వెంటనే ఆ వెంటనే ద్విత్వాక్షరాలు ఉండి ద్విత్వాక్షరం ఉండి అక్కడ సంధి జరిగే విధంగా ఉంటేనే, సంధి జరిగే విధంగా ఉంటే వెంటనే సంధి జరిగే విధంగా ఉంటే అది త్రిక సంధి అవుతుంది. ఎందుకంటే ఆ ద్విత్వాక్షరం ఉన్న ప్రతి పదము త్రిక సంధి కాదు. ఇక్కడ అమ్మలు రాసామనుకుందాం, అమ్మడు అమ్మడు, ఆ వెంటనే ద్విత్వాక్షరం ఉంది కాబట్టి ఇది త్రిక సంధి కాదు, ఎందుకంటే ఇక్కడ సంధి జరగదు. ఇన్ ఈ విధంగా అన్న అన్న అన్నగారు రాసామనుకోండి, అన్నగారు అని రాసాము. ఆ పక్కన ఆ వెంటనే నా ద్విత్వాక్షరం ఉంది అన్నంత మాత్రం ఇది త్రిక సంధి కాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆ ఈ ఏ ఆ ఈ ఏ అనేటువంటి హ్రస్వ అక్షరాలు ఉండి వెంటనే ద్విత్వాక్షరం ఉంటే అక్కడ సంధి జరిగే అవకాశం ఉంటే త్రిక సంధి, సంధి జరిగే అవకాశం ఉంటే త్రిక సంధి. ఈ విధంగా త్రిక సంధిని సులువుగా గుర్తించవచ్చు. ఇప్పుడు త్రిక సంధి ఒక పదం ఇచ్చి ఉమ్ ఇక్కాలము ఇక్కాలం అని ఇచ్చారు. దీన్ని సంధి విడదీయాలని సంధి విడదీయమని అడిగినప్పుడు ఇలా ఉన్నప్పుడు చూడండి, ఈ పక్కన వెంటనే వెంటనే ద్విత్వాక్షరం ఉన్నప్పుడు దీనికి దీర్ఘం పెట్టాలి. సారీ బాబా, దీనికి దీర్ఘం పెట్టి ప్లస్ పెట్టి దీని ఒత్తు పీకేయాలి. కాలం కాలం ఈ ప్లస్ కాలం ఈ ప్లస్ కాలం అంటే ఇలా ఇచ్చి సంధి విడదీయమంటే దీనికి దీర్ఘం పెట్టాలి, దీనికి ఉన్నటువంటి ఒత్తు తీసేయాలి, అప్పుడు ఆన్సర్ వచ్చేస్తుంది. ఒకవేళ ఎవ్వారు ఎవ్వారు దీని సంధి ఆ విడదీయమన్నప్పుడు కూడా దీన్ని దీన్ని దీర్ఘం పెట్టి ప్లస్ పెట్టి దీని కింద ఉన్నటువంటి వా ఒత్తు తీసేస్తే ఎవ్వారు అవుతుంది, ఎవ్వారు అవుతుంది. ఒకవేళ సంధి విడదీసి ఇచ్చారనుకోండి, సంధి సంధి విడదీసి ఇచ్చి సంధి కలిపే రూపాన్ని అడిగినప్పుడు ఏ ప్లస్ వారల, ఏ ప్లస్ వారల. ఇప్పుడు దీనికి ఈ దీర్ఘం తీసేస్తాం. దీర్ఘం తీసి దీనికి హల్లు ఒత్తు అంటే వా ఒత్తు, వా కింద వా ఒత్తు పెడతాం అన్నమాట. వారల, ఎవ్వారల, ఎవ్వారల. ఈ విధంగా త్రిక సంధి విడదీయడం కానీ కలపడం కానీ చాలా సులువుగా మనం గుర్తించవచ్చు. ఇది త్రిక సంధి. ముందు మళ్ళీ మళ్ళీ మూడు సూత్రాలు ఒకసారి చెప్పుకుందాం. ఆ ఈ ఏలు త్రికములు అనబడు. ఆ ఈ ఏలుని సర్వనామాలు త్రికములు అనబడు. త్రికము మీది అసంయుక్తాలునకు దిత్వము బహుళంబగు. త్రికము మీది అసంయుక్తాలునకు దిత్వము బహుళంబగు అనగు. ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆచ్చికముకు దీర్ఘము హ్రస్వమగు. ఆచ్చికముకు దీర్ఘం హ్రస్వమగు. ఇలా మూడు సూత్రాలు ఉంటాయి. సూత్రాలతో కూడా మనకి ప్రశ్నలు అడుగుతారు. ఆ ఏలను సర్వనామలు ఏమంటారు? అది త్రికమంటారని చెప్తాము. మళ్ళీ త్రికము ఆప్షన్లో త్రికము త్రికములు అని రెండు ఉంటే త్రికమనే రాయండి, త్రికమనే రాయాలి. త్రికమనగా త్రికం అంటేనే మూడు, త్రికము అంటే మూడు కాబట్టి త్రికమనబడు. ద్విరుక్తమైన పరమైన ఆచ్యముఖ దీర్ఘము డాష్ అగు అని కూడా సూత్రానికి సంబంధించిన ప్రశ్న అడగచ్చు. ద్విరుక్తమైన పరమైన ద్విరుక్తమైన పరమైన ఆచ్యముఖ దీర్ఘము డాష్ అగు హ్రస్వం అవుతుంది, అంటే దీర్ఘం పోతుంది. ఈ విధంగా ప్రశ్నలు ఆ సూత్రాల మీద అడుగుతారు, పదాల మీద అడుగుతారు, ఆ త్రిక సంధి సంధి నామం మీద అడుగుతారు. కాబట్టి ఆ ఏలను త్రికములు అంటారు కాబట్టి త్రికముల ద్వారా జరిగే సంధి కాబట్టి ఇది త్రిక సంధి. ఇప్పుడు మనం నేర్చుకున్నది త్రిక సంధి. త్రిక సంధి అక్కడ లైటింగ్కి లైటింగ్ వల్ల కనిపించకపోవచ్చు, ఇటువైపు రాద్దాం. త్రిక సంధి ఇది ఇది టెన్త్ క్లాస్ పిల్లలకి కానీ మిగిలిన కాంపిటేటివ్ పరీక్షలు రాసేటువంటి పోటీ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులకు చాలా ముఖ్యమైనది. ఇలాంటి క్లాసుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ అందే విధంగా షేర్ చేయండి, లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. జై హింద్, నమస్కారం.